అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఏదన్నా మాట్లాడాలి అంటే ట్రోలింగ్ కి భయపడుతున్నారు ఎందుకు?
నేను భయపడలేదు మేడం. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ అన్నీ చూసి వచ్చా. నా కళ్ళ ముందు నుండి నన్ను మాట్లాడమన్నా, ఎదురు ఉండి మాట్లాడమన్నా, లేకుంటే నాకు సవాలు విసిరమన్నా. మెగాస్టార్ చిరంజీవి డైలాగ్కి బాబు మోహన్ లాగా చేయని చెప్పు, చేస్తా. నువ్వు ఏ క్వశ్చన్ ఇస్తావో నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తా. క్యారెక్టర్ నేను ఒరే పిచ్చోడా నువ్వు గుండు కొట్టుకోరా, సగం మీసం తీర్చుకోరా, నేను రీల్ చేస్తే నేను చూడాలన్నందు నేను సిద్ధమే. జనాలను ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఎవరు సొమ్ము అడగట్లే. నా భార్య పిల్లల్ని పక్కన పెట్టి రాత్రి ఒంటి గంటైనా ఓ పది కాస్ట్యూమ్స్ పక్కన పెట్టుకున్నా. చాలామంది తాగుతాం అనుకుంటారు, నాకు తాగడం అలవాటు పన్నెండేళ్ళు నేను మానేసి.
ఉమ్.
కళ్ళు రెడ్ కావడానికి మామూలు కుంకుమ కలుపుకొని ఇవిగానే నాకు రిపోర్ట్లు కొట్టి వద్దు ఇన్స్టా పోయింది. అప్పటి నుంచి భయం నాకు. ప్రతిదీ చూపిస్తా. హాయ్ గైస్, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే కుంకుమ నీళ్ళు ఇలా కంట్లోకి వేసుకున్నాను చూడండి అని చెప్పి అది రివీల్ చేసుకొని పెడుతున్నా. ఇప్పుడు రిపోర్ట్లు కొట్టి నా ఇన్స్టా పోయింది. తర్వాత శ్మశానంలో మూడు రోజులు ఉన్నా. ఇప్పుడు ఇక్కడ ఈ గెటప్తో ఉన్నది క్యారెక్టర్ కోసం ఉన్న బాలయ్య కాదు, రియల్గా తిరిగే బాలయ్య. ఇలా ఊర్లో కానీ ఇలాగే తిరుగుతా.
ఉమ్.
చిన్న పిల్లోడి నుంచి సత్య ముసలోడు వరకు గుర్తింపు బాలయ్య జీటీఎల్ అంటే నా పేరు బాలయ్య, నా ఊరు పేరు గుంటకల్లు, షార్ట్ కట్లో జీటీఎల్ అని పెట్టుకున్నా. కన్న తల్లిదండ్రుల పేరు ఎలాగైతే తేవాలో ఉన్న ఊరు పేరు తేవాలని నాతో పాటు నా ఊరు పేరు తీసుకొస్తున్నా. దీంట్లో మీకు ఇంకొక చిన్న విషయం చెప్తాను మేడం. మా గుంటకల్లు చాలామంది ఉన్నారు ఇక్కడ. నేను మొన్న విన్నాను, మెగాస్టార్ చిరంజీవి డూప్లాగా ఉంటాడు, సీరియల్స్లో చేస్తుంటాడు, ఆయనది గుంటకల్లేనంట.
ఉమ్.
మొన్న కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వచ్చి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నేను పోటీ చేస్తా అంటున్నాడు. నీ ఎమ్మెల్యే టికెట్ కోసం నీ ఊరు గుర్తొచ్చింది అంతే కదా. పోనీ నాగినేడు ఉన్నాడు, మర్యాద రామన్లో విలన్ ఉన్నాడు కదా, అతనిది మా ఊరే, ఆ సారథిగాను మా ఊరే. నేను ఇప్పటిదాకా నాది గుంటకల్ అని చెప్పింది లేదు. అంటే ఇక్కడ ఏమన్నా కళామ్మ తల్లి మన కంట్లో ఉంది, మన ఒంట్లో ఉంది. కొడితే నాలుగేట్లు కొడతారు, తప్పు చేస్తే కొడతారు కదా. కన్న తల్లిదండ్రుల పేరు ఎలాగే చెప్తున్నా, ఊరు పేరు చెప్పుకోవాలని నేను నా ఊరు పేరు చెప్పుకుంటూ వస్తున్నా.
ఇప్పుడు ఊర్లో కూడా బయటికి వెళ్తూ ఉంటే విలన్ లాగా కనిపిస్తూ ఉంటారు అనేసి కొంతమంది భయపడుతూ ఉండడం కానీ, ఇప్పుడు ఇంటర్వ్యూస్ లో కూడా కొన్ని కేసెస్ అయ్యాయి అని చెప్పడం వల్ల కానీ, ఇలా ఏమన్నా మళ్ళా టాక్ ఏమన్నా నెగిటివ్ గా చేంజ్ అయిందా?
లేదు మేడం, నన్ను చిన్న చూసి చూసిన చూసిన ప్రతి ఒక్కరు గౌరవంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పిచ్చోడు అనుకుంటారు స్టార్టింగ్లో నన్ను.
ఎందుకని?
అంటే హైదరాబాద్లో కాపురం చేయట్లేదు వీడు, పెద్ద పెద్ద ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, డబ్బులు ఇచ్చిపోతుంటున్నారు అనుకుంటున్నారు. నేను డబ్బులు ఇచ్చిపోవట్లే. యాక్చువల్గా నాకు క్యాబ్ పంపించారు ఇటుకి, క్యాబ్లో వచ్చి రిసీవ్ చేసుకొని నాతో ఇంటర్వ్యూ ఇప్పించుకుంటున్నారు. అంటే టాలెంట్ ఎవడు సొమ్ము కాదు, మనలో ఉన్న టాలెంట్ ఉంటే ఎలాంటి వాళ్ళైనా మనకి పిలుస్తారు.
ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు అనడానికి ఇది ఒక సాక్ష్యం. ఎందుకంటే ఈ ఛానల్కి వచ్చి కూర్చున్నానంటే ఆషామాషి కాదు, వాస్తవమే కదా మేడం. నేను ఇంట్లో నేను రీల్ చేసుకోగలను, నా ఫోన్ ఉంది, నేను రీల్ చేసుకుంటా. ఈ ఛానల్ వీడియోస్ పెట్టాలంటే ఆల్మోస్ట్గా అంతో ఎంతో నేను ఉన్నాననే కదా.
అవును. అండ్ ఇంకొకటి, ఛానల్ పేరు చెప్పి అది చెక్ చేసేదాకా మీరు ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు.
హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు యూట్యూబర్స్, అంతమంది నాకు కాంటాక్ట్ చేశారు.
ఆ.
నేను చూసుకుంటా, ఫస్ట్ ప్రొఫైల్ చెక్ చేస్తాను మొత్తం.
ఉమ్.
ఇప్పుడు మీరు అడిగిన మాటకి వెంటనే గలీజ్ మాటలు లేకుంటే ఫండ్స్ కోసం చేస్తుంటారు.
ఉమ్.
నేను ఫస్ట్కే మాట్లాడతా. కీర్తి మేడంతో కానీ అలాగే అడిగా, మేడం ఇలా అంటే లేదన్నా ఖచ్చితంగా మా ఛానల్ బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ఇద్దరు చూడండి అన్న అని చెప్పింది. మేడం మాటని వచ్చేసాను. Thank you so much madam.
ఇప్పటిదాకా ఏమీ అడగలేదు కదా పిచ్చి పిచ్చిగా?
అడగలేదు మేడం, అడగలేదు కాబట్టి నేను మీకు అడగకముందే మీకు thanks చెప్తున్నా.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాన్న కట్టుకున్న బట్టలతో వచ్చాడు madam thirty five forty years కింద. అప్పట్లో రాయలసీమ అంటే కర్నూలు జిల్లా మాది, అనమలగుండము.
ఉమ్.
మా నాన్నలు ఐదు మంది అన్నదమ్ములు, ఒక చెల్లెలు. అప్పుడు ఏదో ఊర్లో పార్టీ పడి ఉంటే ఊరు వదిలిపెట్టి వచ్చేసాడు. మా అనంతపూర్ జిల్లా గుంటకల్లో కడప దర్గా తర్వాత, బొంబాయి దర్గా తర్వాత మా దర్గా ఫేమస్, మస్తానే స్వామి దర్గా. మూడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. హిందూ ఇంట్లో నుంచి దేవుడు వెళ్తాడు, హిందూ శివాలయం బావిలో నుంచి నీళ్లు మోస్తాం. నెలన్నర జరుగుతుంది పండుగ. అతి పెద్ద పండుగ ఏదైనా ఉందప్ప మాకంటే మస్తానే స్వామి ఉరుసు.
మీ మ్యారేజ్ లైఫ్
టూ థౌజండ్ ఫోర్లో పెళ్ళైంది మేడం.
లవ్ అరేంజా?
లేదు మేడం, నాన్న చెడుగా తిరుగుతుంటే మారతాడేమో అని ఇచ్చాడు, ఇంకా ఎక్కువ చేశా అప్పుడు. అంటే నాకు తెలియని తెలియని వయసులో పెళ్లి చేశాడు. రెండు వేల నాలుగు అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు. అప్పుడు ఇరవై ఏళ్ళకి పెళ్లి, పద్దెనిమిది ఏళ్ళకి పదిహేడు ఏళ్ళకి పెళ్లి చేసేసాడు. అమ్మ ఎత్తుకుని మీసాలు కానీ రాలేదు అప్పుడు, గోలెగుండ్లు ఆడేవాడిని, అలాంటి వాడిని పెళ్లి చేశాడు.
ఎందుకు పెళ్లి చేశారు ఒక ఆడపిల్లకి చేసినట్టుగా తొందరగా?
అంటే మారతాడేమో అని మేడం. నాన్న ఎదురుగా ఇలా కూర్చుని పాన్పరాకులు మామూలు గుట్కా ఉంటాయి కదా, ఇలా ఏదో కూర్చొని నాన్న ఆడు ఉంటాడు వేసుకోవద్దు అంటే వేసుకునేదే, తినేదే.
అంటే ఏం చేస్తుండే అప్పుడు? గుట్కాలు తింటుండే.
యాక్చువల్గా అంటే చూపించో చూపించకూడదు, నా ఉంటే నా ఉంటే పళ్ళని నేనే చేతితో పీకేసుకున్నా తాగిన కేపులో. హీర్ అవి ఇక్కడ వాడకూడదు. నీ మందు తాగేటప్పుడు ఎనీథింగ్ అన్నీ ఒక డ్రగ్స్ తప్ప అన్నీ వాడేసా. అది ఇలా పళ్ళు అన్నద్దా ఇలా తీసేసుకున్నాను కైపులో, నొప్పి తట్టుకోలేక.
ఓకే, ఇప్పుడు డ్రింకింగ్ అంతా బంద్ చేశారు?
బంద్ మేడం. చెప్పొచ్చో చెప్పకూడదో, నేను ప్రాణమైన మాట పోగొట్టుకున్నాను. నాన్న చనిపోయినాడు అన్నప్పుడు ఒక సిగరెట్ తాగాను, జస్ట్ ఏదో అలా తాగుతున్నాను. కానీ డైలీ పది సిగరెట్లు అవుతున్నా, కేజీ కందిబ్యాళ్ళు వస్తాయని బాధ అవుతుంది. మళ్ళీ పైశాచిక ఆనందం కోసం సరదా కోసం సిగరెట్ తాగుతున్నా ఇప్పుడు మా నాయన చనిపోయినప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కానీ అన్నీ అయిపోయిన తర్వాత అనిపిస్తుంది పది సిగరెట్లు అయినాయి, వంద రూపాయలు అంటే కేజీ కందిబ్యాలు వస్తాయి అనిపిస్తుంది. రూపాయికి రూపాయికి గంటేసి నాన్న తల్లిదండ్రులు కష్టపడతారు.
ఇదొక్కటి మళ్ళీ అబద్ధం చెప్పకూడదు, ఉన్న వాస్తవం అయితే అది.
ఓకే, ఇప్పుడైతే స్మోకింగ్ ఒకటి చేస్తున్నారు అయితే డైలీ?
సరదా అంతే, ప్రాక్టికల్గా వద్దనుకుంటే పొద్దున మానేయగలను.
ఓకే, ఇప్పుడు మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది?
మ్యారేజ్ లైఫ్ అయితే పిల్లలు పుట్టినాక నా భార్య చాలామంది మా బంధువులంతా చెప్పారు, వాడు చంపేస్తాడు, విడిచిపెట్టేసి వానికి విడాకులు ఇచ్చేసి అని చెప్పిన వాళ్ళే. కానీ ఇప్పుడు బాగున్నాము నా భార్య దగ్గర చెప్తుంది ఇప్పుడు, ఆ పొద్దు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు ఇట్లా అని.
ఎందుకు పిల్లలు పుట్టినాక చంపేస్తారు అని అంత?
పిల్లలు పుట్టకముందు మేడం, అంటే బానిస పొద్దున్న లేస్తే తాగుతా ఉంటే ఇంకా పొద్దున ఆరు అవుతుంది పనులు దిక్కేది డేట్ మంది.
ఉమ్.
ఇంకా అప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయల కోటర్ అంతే.
ఉమ్.
తాగేది పోయేది, ఎవరు పిలిచావని అంటే పోయేది, చిల్లర చిల్లర చేసేది. ఇలా బతుకు మీద తల్లిదండ్రులకి ఇలాంటి వాడు మా కడుపును పుట్టాడా అన్న బాధలు కానీ మడిచ్చాము మా నాన్నకి మా అమ్మకి. కట్టుకున్న బట్టలతో వచ్చాము. ఏదో ఊర్లో ఒంటరి బండదేలో నాయన మామూలుగా మూట్లు మోసేవాడు. అలా చేస్తూ రెండు నెలలు సంపాదించాడు. ఒకప్పుడు మా నాన్న పేరు చెప్పుకునేకి నేను భయపడుతుంటే ఇప్పుడు బాలయ్య నా కొడుకు అనే స్టేజ్కి తెప్పుకునేది కాబట్టి తెచ్చుకున్నా మేడం. అలా మారి మా నాన్న ప్రతి ఒక్కరు నీ కొడుక నీ కొడుక ఇలా మారిపోయాడా అన్న కాన్ఫిడెంట్గానే ఇచ్చాను నాన్నకి.
ఓకే, మీ ఆవిడ ఎప్పుడు చెప్పలేదా మీరు నన్ను చంపేస్తారు తాగేసి?
ఇప్పుడు అంటుంది మేడం, అప్పుడంటే వినను కదా.
అప్పుడంటే నిజంగానే చంపేస్తారేమో తాగిన మైకంలో.
నేనేమంటా అంటే మేడం, దయచేసి ఏ అలవాటు లేని పిల్లోడు ఈరోజు ఫస్ట్ మజా తాగుతాడు, తర్వాత బీజారు తాగుతాడు, తర్వాత బీరు తాగుతాడు, తర్వాత మందు తాగుతాడు. సరే ఏం కాదని మళ్ళీ చిన్న సిగరెట్ తాగుతాడు, దాంట్లో డ్రగ్స్ ఎక్కిస్తారు. ఒక మంచివాడిని మార్చేది చెడుగా ఫ్రెండ్సే, ఒక ఫ్రెండ్స్ లైఫ్ని ఇచ్చేది ఒక ఫ్రెండ్స్. అంటే the best ఏదో ఎంచుకోవాలి, మంచి సావాసమే చేయాలి. నాకు స్కూల్ ఫ్రెండ్ కాదు, చెడ్డి దోస్తు కాదు. అంటే నేను స్కూల్కి వెళ్ళింటే కదా స్కూల్ ఫ్రెండ్ అయ్యేకి, మధ్యలో వేరే ఫ్రెండ్ పరిచయం చేయించాడు సుధా అని. అప్పుడు నా భార్య ప్రెగ్నెంట్, నేను డ్రైవర్ పని చేస్తా, థర్టీన్ ఇయర్స్ డ్రైవర్ పని చేశా, నూట యాభై రూపాయలు డ్రైవర్ భత్తా. నాకు ఇంటి పక్క సైకిల్ ఇచ్చేవాళ్ళు కాదు, అంటే అటు పోయి ఇస్తానంటే చిల్లర వీనికి ఇస్తే మళ్ళీ తెచ్చిస్తాడో లేదో వింటి ఎందుకు గొడవ అన్నట్టు ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటి టైంలో ఫ్రెండ్ పరిచయం అయ్యాడు, లైఫ్ చేంజ్. అంటే డబ్బు మనం ఏమో నన్ను ఎలా నమ్మాడో తెలియదు కానీ నా తల్లిదండ్రులు నన్ను నమ్ముతుండలే. అలాంటి స్టేజ్లో వీరేష్ అని అబ్బాయి నమ్మాడు. డబ్బులు హైదరాబాద్ నమ్ముతానంట, నేను హైదరాబాద్ అమ్ముతాననే వాళ్ళు లేరు, నేను కొనలేను, కానీ అంత హోప్ బ్యాక్ ఫ్రెండ్ వీరేష్ అని బిజినెస్ స్టార్ట్ చేశా. ఇచ్చట ఎనీథింగ్ ఎనీ టైం కొనుక్కోబడను, అమ్ముకోబడను, పెట్టుకోబడను, టైమింగ్తో పని లేదు.
ఉమ్.
అలా బిజినెస్ స్టార్ట్ చేశా. టూ వీలర్ నుంచి ఫోర్ వీలర్ దాకా డైనింగ్ టేబుల్, సోఫా సెట్లు కొద్ది తీసుకొని కన్స్ట్రక్షన్ చేసి అమ్మి అమ్మి సన్న బిజినెస్ స్టార్ట్ చేసి ట్రావెల్స్ పెట్టా, వెహికల్స్ పెట్టా. అప్పటికే ఉంది కళ్ళమ్మ తల్లి ఇంట్లో ఒంట్లో, ఏదైనా వినాయక చవితి వచ్చినా పెళ్ళిళ్ళు వచ్చినా బాగా ఎంజాయ్ చేసేవాడిని. కానీ The best అనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేను శ్రద్ధ ఎక్కువ తీసుకున్నా.
ఓకే.
ఎందుకు తీసుకున్నా అంటే ఆయన బంగారు తట్టలో తిని బంగారు తట్టలో బంగారు పాన్ పైన పనుకోవచ్చు, నడచవచ్చు. అలాంటి లైఫ్ను వదిలేసి పదహైదు ఏళ్ళు రోడ్డును పడ్డాడు. ఏదో చేయాలా ఏదో చేయాలా నాకు ఇది కాదని. ఈ పొద్దు ఆయన నన్ను మాటలేదు ఎవరు, ప్రతి ఒక్కరు అన్నోళ్ళే. ఈ పొద్దు డిప్యూటీ సీఎం. నేను అలా అవుదాం అనుకోలేదు, కానీ కళామ్మ తల్లి పది మందిని ఎంటర్టైన్మెంట్ చేయాలి, నాకు ప్రత్యేకంగా ఇన్స్పిరేషన్ ఎవరప్ప అంటే అలాంటి వ్యక్తి అన్ని వదిలేసి వచ్చి రోడ్డును పడ్డాడే, నాకు ఏమైంది, నాలో ఉన్నోడు బయటకు రావాలి. సినిమాల కోసం ఆఫీసులు తిరిగి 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 కాళ్ళు అరిగిపోయాయి, ఇది కాదు అని ఇన్స్టాలో మొదలుపెట్టాను. ఇప్పటికి నాలుగు కోట్ల మందికి రీచ్డ్.
ఓకే.